To Raju Reviews. Lasya Manjunath ఎవరైతే ఉన్నారో మీకు ఇస్మార్ట్ జోడీ ప్రోమోలో వాళ్ళు చెప్పడం ఏంటంటే కనుక, మీకు మంజునాథ్ గారు చెప్తారు, అన్న ఓంకార్ అన్న, నేను పెళ్ళికి ముందు కొన్ని విషయాలు చెప్పాను, పెళ్ళి అయిన తర్వాత నేను చెప్పిన విషయాలకి అక్కడ జరిగిన దానికి తను ఆశ్చర్యపోయింది. సో దాంతో ఒకవేళ నన్ను వదిలేసి వెళ్తుందేమో అని అనుకున్నాను, కానీ తను అర్థం చేసుకుని ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసి ఈరోజు అంటే మేమిద్దరు కలిసి ఉండి ఈ ప్రాబ్లంలన్నీ అధిగమించి ఈరోజు ఈ షో వరకు రావడం జరిగింది. సో దీనికి అందరికీ కారణం తనే అన్నట్టుగా వాళ్ళ మిస్సెస్ గారి గురించి చాలా గొప్పగా చెప్తారు మంజునాథ్ గారు. సో అలాగే లాస్య గారు కూడా ఏం చెప్తారంటే కనుక, ఆవిడ ఎమోషనల్ అయి ఉంటుంది. అంటే ఇక్కడ తప్పుగా అనుకోకపోతే ఒక మాట ఏంటంటే కనుక, తను ఇష్టపడి ఉండొచ్చు, ఎవరిని, మంజునాథ్ అన్న ఆయన లాస్య గారిని ఇష్టపడ్డారు. ఇష్టపడినప్పుడు కొన్ని కొన్ని విషయాలు అంటే అంటే ఏదో ఒక సామెత ఏదో ఉంటుంది కదా, 1000 అబద్ధాలైనా ఒక పెళ్లి చేయాలని. సో మరి ఆయన అంటే ఇది మనకు తెలియదు కాబట్టి ఎపిసోడ్లో పూర్తిగా టెలికాస్ట్ అయిన తర్వాత మనం మాట్లాడుకోవచ్చు. సో ఆవిడ చెప్పిన ప్రకారం ఏంటంటే, అన్న పెళ్ళికి ముందు తను ఏదైతే చెప్పాడో పెళ్ళి అయిన తర్వాత దానికి అన్నీ ఆపోజిట్గా ఉన్నాయన్న. అంటే తను చెప్పింది అంటే అబద్ధం ఆడినట్టే దాని మీనింగ్ వస్తుంది. అంటే నేను అర్థం చేసుకున్నాను, తప్పుగా అర్థం చేసుకున్నాను లేదో తెలియదు, కానీ అక్కడ మీనింగ్ అయితే అది వస్తుంది. సో కాబట్టి మనకు తెలియకుండా పూర్తిగా మనం మాట్లాడకూడదు, కానీ మనకు అనిపించింది చెప్పొచ్చు కదా. సో తను ఏం చెప్పిందంటే కనుక, తను నాకు ఏదైతే చెప్పాడో అవన్నీ నేను వెళ్ళిన తర్వాత అవేమీ నిజం కాదు అని నాకు తెలిసింది. సో నేను చాలా బాధపడ్డాను, ఆ నిమిషం నేను చాలా బాధపడ్డానన్న. సో దాన్ని తట్టుకుని నిలబడి ఈ రోజు ఇంతవరకు వచ్చాను అన్నట్టుగా ఆవిడ చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి తను చెప్పిన మాటలన్నీ అబద్ధం అని తనకు అర్థమై ఉంటుంది. అంటే పెళ్ళికి ముందు తను ఏదైతే చెప్పాడో, ఒక మ్యారేజ్ అయిపోయిన తర్వాత నేను మోసపోయానన్న ఫీలింగ్ ఏదైతే ఉందో అది లాస్య గారికి కలిగి ఉండొచ్చని, అంటే అక్కడ ఆవిడ చెప్పిన ఎమోషన్ సీన్ బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, తనకు పెళ్ళికి ముందు ఏదైతే చెప్పాడో పెళ్ళి అయిన తర్వాత ఏమీ నిజాలు కావని ఆవిడ కొంచెం డల్ అయిందట. సో కాబట్టి దాని తర్వాత వాళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్ వచ్చి, సో అందులో నా తప్పు ఉన్నదని ఆ మంజునాథ్ గారు ఒప్పుకున్నారు కాబట్టి దాన్ని తప్పును కూడా అంటే బంధాన్ని నిలుపుకోవడం కోసం ఆవిడ చాలా కృషి చేసి ఉండొచ్చు. సో అవన్నీ సరిదిద్దుకుని, అదే చెప్పింది కదా ఆవిడ ఒక పీరియడ్ ఉంది, ఆ 3 years నేను చాలా బాధపడ్డాను. సో కాబట్టి మేము అందుకే అంత జాగ్రత్తగా ఉంటున్నాం. సో ఆ పిల్లల్ని చూసుకోవడంలో కానీ, అంటే ఆయన ట్రిప్ గురించి గట్టా అడిగాడు కదా ముందు, ఇంతకుముందు చెప్పాను, ట్రిప్స్ గట్టా దూరంగా ఉండి కొంచెం పొదుపు అన్నది చేసుకుని దాని తర్వాత హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలన్నట్టుగా ఆవిడ కాన్సెప్ట్ ఉంది. సో దాని గురించి అది అంటే టోటల్గా లాస్య గారి గురించి మంజునాథ్ గారి గురించి చెప్పాలంటే కనుక, సో ఈ సంబంధించిన విషయాలన్నీ కొంచెం ఫ్యామిలీ సంబంధించి కొంచెం దగ్గరగా ఉన్నాయన్నమాట. చాలామంది లైఫ్లో జరిగిన విషయాలే వీళ్ళు, అంటే ఎక్కువ లవ్ మ్యారేజ్లో జరుగుతూ ఉంటాయి ఇటువంటి ఇన్సిడెంట్స్. ఎందుకంటే వాళ్ళది కూడా ప్రేమ పెళ్ళి కాబట్టి. సో ఫస్ట్ ఏదో అనుకుంటారు, తర్వాత పెళ్ళి అయిన తర్వాత వాస్తవాలన్నీ పెళ్ళి అయిన తర్వాత బయటపడతాయి. సో ఆ బయటపడిన తర్వాత కూడా దాన్ని సరిదిద్దుకుని ముందుకు వెళ్ళడంలోనే ఆ బంధం, ఆ ప్రేమ సంబంధించి మెయిన్ అంటే అర్థం ఎక్కడ ఉందంటే కనుక ఆ ప్రేమతో ఆ బంధం నిలుపుకోవడం అన్నది పెళ్ళి అయిన తర్వాత. ఎందుకంటే పెళ్ళికి ముందు చాలామంది చాలా కబుర్లు చెప్తారు అంటే ప్రేమలో. సో కాబట్టి అవన్నీ నిజమా కాదన్నది ఆ వయసుకు అది తెలియదు. ఎందుకంటే వాస్తవంగా చెప్పాలంటే ఆ టైంకి ఏం పెద్దగా అంత మెచ్యూర్ లెవెల్స్ అయితే ఉండవు. సో ఆ మనిషిని వదిలి ఉండలేకపోదాం అన్న ఒకే ఒక కాన్సెప్ట్ ఉంటుంది, దూరం అయిపోతున్నా అన్న బాధ. సో దాంతో ఏంటంటే ఆ ఎమోషనల్లో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా ఎటువంటి ఒడిదుడుకులు ఉన్నా కూడా వాటిని జయించి ముందుకెళ్తేనే ఆ బంధం నిలబడుతుంది. సో దానికి మెయిన్గా ఆదర్శంగా వీళ్ళిద్దరిని చెప్పుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ నుంచి వాళ్ళు చెప్పే కారణాలన్నీ కూడా చూస్తే చాలామందికి రిలేటెడ్ అవుతాయని నా ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళ ప్రేమ పెళ్ళి కాబట్టి. సో ఆ పెళ్ళి అయిన తర్వాత కొన్ని బాధలు అయితే పడ్డాం. సో తను చెప్పిన దానికి పూర్తి ఆపోజిట్గా ఉంది కాబట్టి సో అటువంటి టైంలో కూడా వాళ్ళ జర్నీని సాఫీగా ముందుకు తీసుకెళ్ళి ఇద్దరు పిల్లలతో ఈరోజు ఇస్మార్ట్ జోడీ వరకు వచ్చారంటే కనుక వాళ్ళ లైఫ్లో వాళ్ళు అన్నీ కూడా అధిగమించినట్టే మనం చెప్పుకోవాలి, వాళ్ళైతే సాధించారన్నట్టుగా చెప్పుకోవాలి. సో నాకైతే ప్రోమోలో వాళ్ళ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో నాకైతే కదిలించింది, నా ఫీలింగ్ అయితే అది నా పర్సనల్ ఫీలింగ్. వాళ్ళ జర్నీ అయితే నన్ను కదిలించింది జస్ట్ ఆ ప్రోమో వరకు మాత్రం. సో పూర్తి రివ్యూ అయితే మాత్రం ఆ ఎపిసోడ్ టెలికాస్ట్ అయిన తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం. సో నేను చెప్పే విధానం మీకు ఎవరికన్నా నచ్చినట్టయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. బాయ్.